Hi అండి, welcome back to my channel. ఈరోజు మనం Garlic rice ఎలా చేయాలో చూసేద్దాం రండి. Garlic రైస్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు వంట చేసేదానికి, మనకి హెల్త్ బాగాలేనప్పుడు, మా ఏమీ ఇంట్లో లేనప్పుడు మనము సింపుల్గా ఏ కూర లేకుండా ఏమీ కలుపుకోకుండా సింపుల్గా ఒక తిరగమాతతో Garlic rice ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ Garlic rice చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో మనం రైసు కేవలం రెండు వెల్లుల్లి ఉంటే చాలు, దాంతోనే మనకి ఈ రైస్ ప్రిపేర్ అయిపోతుంది. ఈ Garlic rice హెల్త్కి కూడా మంచిది చాలా, మీకు తెలుసు కదా. వెల్లుల్లి తల్లి లాంటిదని, ఉల్లి వెల్లుల్లి తల్లి లాంటిదని మీకు అందరికీ తెలుసు కదా. చూడండి, నేను చేసిన ప్రిపరేషన్ ఎలా చేశానో మీరు కూడా చూసి లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళచ్చు. ఇచ్చే రైస్ చెడిపోదు, మనకి మంచి అరుగుదల కూడా ఉంటుందండి. సో మనం ఎలా Garlic rice చేసుకోవాలో చూసేద్దాం. ఈ రైస్కి కావాల్సిన పదార్థాలు ఏమిటో మీరు అన్నీ జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా మనము వీడియో చూడండి, నేను షెజ్వాన్ సాస్ లాగా ఈ గార్లిక్ చాప్ చేసిన గార్లిక్స్, ఈ గ్రేవీ మన రెడ్ చిల్లీ గ్రేవీ వేసుకున్నామండి. ఓకేనండి, ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, రైస్ ఫస్ట్ కుక్ చేసుకొని పెట్టుకోవాలండి. దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపప్పు, పల్లీలు, వెల్లుల్లి రెండు. మీ అన్ మీరు తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి మనం రైస్ క్వాంటిటీని బట్టి మనం గార్లిక్ తీసుకోవాలి. నేను ఒక పెద్ద కప్పు తీసుకున్నా కాబట్టి ఒక గార్లిక్, ఒక వెల్లుల్లి వేసుకున్నానండి. ఎండుమిర్చి కంపల్సరీగా ఉండాలి మనం సాస్ చేసుకోవటానికి. జీడిపప్పు మరియు తాలింపు గింజలు మీకు తెలుసు కదా, కొంచెం జీలకర్ర ఎక్కువగా, కరివేపాకు రెడీగా పెట్టుకోండి. అన్నీ రెడీగా తీసి పెట్టుకోండి. మనం ఒకేసారి అన్నీ నూనెలో వేసి ఈ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ మనం రైసు కుక్ చేసి ఉంటాము. ఈ రైస్కి మనం రైస్ని బాగా పొడి పొడిగా అన్నం వంచి పెట్టుకుంటే రైస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. సో మనము నెక్స్ట్ రైస్ ఎంత తీసుకున్నానో చూపిస్తాను, చూసేసేయండి. రైస్ ఇది పెద్ద బౌల్, గాజు బౌల్తో తీసుకున్నానండి. అంత బౌల్తో తీసుకొని మీరు ఒక వెల్లుల్లి, ఈ బౌల్కి నేను ఒక వెల్లుల్లి తీసుకున్నాను. మీరు ఎక్కువగా తీసుకుంటే రెండు లేక మూడు గార్లిక్స్ పడతాయి. కానీ గార్లిక్ అంటే మీరు ఘాటుకుంటుందని ఏం భయపడవద్దు. సో ఇంకా నేను ఈ ఎండుమిర్చిని, రెడ్ చిల్లీని బాగా వాటర్ పోసి నానబెట్టి వాటిని సాస్ చేసుకున్నాను, చిల్లీ సాస్. ఈ సాస్ని మనము స్మూత్గా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా మిక్సీ జార్లో తిప్పేసుకోవాలి.
ఈ సాస్తో చాలా టేస్ట్ వస్తుంది. ఇది గార్లిక్ రెండు కలిస్తే మనకి షెజ్వాన్ సాస్ లాగా అవుతుంది. సో ఇంచుమించు షెజ్వాన్ సాసే అనుకోండి. గార్లిక్ని ఈ విధంగా మనము ప్రెస్ చేసి పెట్టుకొని కొంచెం ల్యాప్ మీకు లేకపోతే నైఫ్తో మీరు చాప్ చేసుకోవచ్చు సన్నగా. ఇలాంటి ఇన్స్ట్రుమెంట్తో చేస్తే మీకు చాలా సన్నగా అలా వస్తుంది. మనము ఈ చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్ని పక్కన పెట్టేసుకొని అన్నీ బాగా శుభ్రంగా వలిసి కడుక్కొని మనము అన్నీ వాష్ చేసుకొని ఈ విధంగా మనము చిల్లీని మిక్సీ పట్టుకోవాలి. ఇవి వత్తేసినాక ఈ విధంగా మనము రెడీ చేసి పెట్టుకోవాలి. ఓకేనండి. సో మనం వెల్లుల్లి అంతా బాగా చాప్ చేసి పెట్టుకున్నాక మీరు వాటిని పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత మనం బాండ్లీలో వాటర్ పెట్టుకో నూనె వేసుకొని ఈ గార్లిక్ చిల్లీ సాసు అన్నీ కలిపి మనం రైస్ని కలిపేసుకుందాము. నేను ఫస్ట్ వాటర్లో నూనెలో ఏమేమి వేసానో మీరు చూసేసేయండి. సో బాండ్లీ మనము నెక్స్ట్ స్టవ్ మీద బాండ్లీ పెట్టి నూనె కొంచెం ఒక రెండు ఒక గంట పెద్ద గంట నిండా నూనె పోసుకోండి ఆయిల్. మరలా నెయ్యి కూడా వేసుకోవాలండి, లేకపోతే ఘాటుగా ఉంటుంది కాబట్టి ఈ ఘాటుతనం పోయేదానికి నెయ్యి మనము ఇంకో పెద్ద గంటె వేసుకోవాలి. సో నూనె మాత్రం చాలా పడుతుంది. మనకి రైస్కి తగిన సాల్ట్ వేసుకొని మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. సో నూనె బాగా కాగిన తర్వాత మనము యాజ్ యూజువల్గానే ఎక్కువగా జీరా వేసుకోవాలి, దాంట్లో జీలకర్ర, ఆ తర్వాత మస్టర్డ్, ఆవాలు వేసుకోవాలి రెండు స్పూన్లు. మరియు మనం అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఏమేమి కావాలో అవి పల్లీలు, మినప్పప్పు, ఇంకా మీరు బాగా నవ్వు నవ్వులే నములుతారు అంటే శనగపప్పు, మరియు శనగపప్పుతో పాటు మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. కానీ నేను వాటి బదులు జీడిపప్పు వేసానండి. జీడిపప్పు బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది. సో ఇవి బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే మనకి గార్లిక్ సాస్ ఇది బాగా ఫ్రై అయిపోయే లోపల ఇవి కూడా నల్లగా అయిపోతాయి. సో మనం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసేసుకోండి.
దీంట్లో కొంచెం జీరా, దీంట్లో మాత్రం వెల్లుల్లి చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ వేయక్కర్లేదండి. మనము ఇవి కొంచెం బాగా వేగే లోపల మనము ఈ లోపల రెడ్ చిల్లీ సాస్ పట్టేసుకొని రెడీగా పెట్టుకుంటే ఇంక అన్నీ ఒకేసారి కలిపి ఈ ఆయిల్లో వేసేయచ్చు. రైస్ కూడా వేసి కలుపుకోవచ్చండి. ఇవి బాగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత తీసి ఒక బాండీలో పెట్టుకోండి. ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వీటిలో కలిపి ఫ్రై చేయాలండి. అవి కరివేపాకు రెండు పచ్చిమిర్చి కానీ, మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. బాగా ఘాటుకున్న పచ్చిమిర్చి రెండు అయితే సరిపోతాయండి. సో ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. అన్నీ ఇంగ్రీడియంట్స్ రెడీ అయిపోయినట్టే మనం తీసి ఒక చిన్న బౌల్లో వేసి పెట్టుకుంటే మనం రైస్ మిక్స్ చేసేదానికి బాగుంటుందండి. అదే ఆయిల్లో మనము ఈ సాస్ని గార్లిక్ గార్లిక్ మ్యాష్ చేసిన, బాగా చాప్ చేసిన గార్లిక్ మరియు ఈ రెడ్ చిల్లీ సాస్ని దీంట్లో కలుపుకోవాలండి. సో దీనివల్ల మనం ఇప్పుడు దాంట్లోనే మనము గార్లిక్ చాప్ చేసిన గార్లిక్ వేసుకోండి. ఆ తర్వాత చిల్లీ సాస్ వేసుకోండి, రెడ్ చిల్లీ సాస్. ఇవి కొద్దిగా వేగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మనకు రుచి చూడంగానే తెలుస్తుంది కదా ఈ బౌల్తో ఎంత క్వాంటిటీ అని. ఆ విధంగా మీరు దాంట్లో కొంచెం ఇంగువ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది ఈ సాస్కి. మళ్ళా మనము కొంచెం సాల్ట్ కలుపుకొని ఈ పక్కన తీసి పెట్టుకున్న పల్లీలు, మనం జీడిపప్పు, పచ్చి పచ్చిమిర్చి అన్నీ మళ్ళా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకేముందండి, అంత ప్రిపరేషన్ రెడీ అయిపోయినట్లే. ఇంకా వన్ మినిట్ ఉంటుంది. రైస్ని బాగా పొడి పొడిగా చేసి పెట్టుకొని ఆ బౌల్ నిండా రైస్ దీంట్లో వేసేసి కలుపుకోవాలండి. ఇంగువ వేసాం కదా, ఉప్పు వేసాం కదా, తర్వాత కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు పౌడర్ వేయాలి. ఈ విధంగా కలిపి పెట్టుకొని బాగా మిక్స్ చేసుకొని సన్నగా కలిసిపోయేటట్లు ఈ రైస్ని బాగా కలపండి. అంతేనండి, రెడీ అయిపోయింది Garlic rice. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా మంచి టేస్ట్ టేస్టీ ఫుడ్ మీరు ఎప్పుడైనా చూసారా? సో ఈ విధంగా మనము ఈ రైస్ని Garlic rice ready చేసేసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వాచ్ చేసినందుకు thank you అండి. గార్లిక్ రైస్ని మీరు కూడా ట్రై చేసి లంచ్ బాక్స్లకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి పెట్టినా చాలా మంచిదండి. సో ఈ రైస్ని మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. Thank you అండి. Please subscribe my channel.
నేను చెప్తాను, కనపడలేదు.
Watch చేసిన అందరికీ నా ధన్యవాదాలండి. Thank you.